కరీంనగర్ జిల్లా వార్తల సమాహారం కరీంనగర్ జిల్లా రౌండప్ ఇప్పుడు చూద్దాం.
విద్యార్థుల్లో పరీక్ష పట్ల ఉన్న భయాన్ని పోగొట్టడానికి ప్రధాని నరేంద్ర మోదీ నిర్వహించిన పరీక్షా పే చర్చా కార్యక్రమాన్ని జిల్లాకు చెందిన వివిధ పాఠశాలల ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు ఆసక్తిగా వీక్షించారు. చొప్పదండి జవహర్ నవోదయ విద్యాలయంలో పరీక్షా పే చర్చా కార్యక్రమం సందర్భంగా ప్రత్యేక స్క్రీన్ను ఏర్పాటు చేశారు. వైకల్యం ఉన్నా కూడా అద్భుత విజయాలు సాధిస్తున్న బదిరుల ప్రతిభను ప్రపంచానికి చాటి చెప్పాలని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి తెలిపారు. కరీంనగర్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ బదిరుల ఆశ్రమ పాఠశాలలో ఏర్పాటు చేసిన స్నేహిత కార్యక్రమానికి కలెక్టర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా విద్యార్థులు నృత్య ప్రదర్శన చేసి గుడ్ టచ్, బ్యాడ్ టచ్, ఇతరుల వల్ల కలిగే ఇబ్బందులపై ఎలా స్పందించాలి అనే వాటిని ప్రదర్శించారు. ఫిబ్రవరి నాలుగు, ఐదు, ఆరు తేదీల్లో ముంబైలో జరిగిన సైరో ఒలింపిక్లో పాల్గొని పదహారు ఈవెంట్స్లో పదిహేడు బహుమతులు సాధించిన విద్యార్థులకు ప్రశంసా పత్రాలను, మెమెంటోలను అందజేశారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలతో కలెక్టర్ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా ప్రత్యేక పారిశుద్ధ్య వారోత్సవాలు నిర్వహించారు. ఈ నెల ఏడున ప్రారంభమైన శానిటేషన్ స్పెషల్ డ్రైవ్ పదిహేనవ తేదీ వరకు కొనసాగుతోంది. కొత్తపల్లి మండలం మల్కాపూర్ గ్రామంలో నిర్వహించిన శానిటేషన్ పనులను జిల్లా అదనపు కలెక్టర్ ప్రఫుల్ దేశాయ్, జిల్లా పంచాయతీ అధికారి వీరబచ్చయ్య పరిశీలించారు. ఈ సందర్భంగా ప్రఫుల్ దేశాయ్ మాట్లాడుతూ కార్మికులు తప్పనిసరిగా రక్షణ కవచాలు వినియోగించాలని, పనులు పూర్తయిన తర్వాత సబ్బుతో చేతులను, ఇతర శరీర భాగాలను శుభ్రం చేసుకోవాలని సూచించారు.
కరీంనగర్ డిస్టిక్లో త్రీ హండ్రెడ్ అండ్ థర్టీన్ గ్రామ పంచాయతీస్ ఉన్నాయి. ఈ త్రీ హండ్రెడ్ అండ్ థర్టీన్ గ్రామ పంచాయతీలో ఒక స్పెషల్ డ్రైవ్ మనం శానిటేషన్ పైన ఫోకస్ చేస్తున్నాము. నెక్స్ట్ ఒక వన్ వీక్లో అన్ని మన కరీంనగర్లో ఉన్న గ్రామంలో అన్ని స్వచ్ఛంగా శుభ్రంగా ఉండట్లా మనము ఈ కరీంనగర్ అడ్మిని డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి, మా పంచాయత్ రాజ్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి మనము చర్యలు తీసుకుంటున్నాం.
రానున్న పార్లమెంటు ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగంపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు జిల్లా అధికారులు చర్యలు చేపట్టారు. ఇందులో భాగంగా జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రత్యేక ఈవీఎంను ఏర్పాటు చేశారు. దీని ద్వారా కలెక్టరేట్కు వచ్చే సాధారణ ప్రజానీకానికి ఓటు హక్కుపై అవగాహన కల్పిస్తున్నారు. ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా నగరంలోని స్థానిక టీటీడీ కళ్యాణ మండపంలోని ఏర్పాటు చేసిన క్యాన్సర్ అవగాహన మరియు నిర్ధారణ పరీక్షల వైద్య శిబిరాన్ని మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్తో కలిసి కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా గంగుల కమలాకర్ మాట్లాడుతూ క్యాన్సర్ను మొదట్లో నిర్ధారిస్తే వ్యాధి నయం చేసుకోవచ్చని సూచించారు. అవగాహనతో వ్యాధుల బారిన పడకుండా తప్పించుకోవచ్చని చెప్పారు.
ఉన్నత విద్య అభ్యసించినప్పటికీ స్వగ్రామంలో వ్యవసాయంపై మక్కువ చూపే మల్లికార్జున్ రెడ్డి లాంటి యువత కేంద్ర ప్రభుత్వ పథకాల ద్వారా లబ్ధి పొందేలా యువతకు, కళాశాల విద్యార్థులకు అవగాహన కల్పించాలని ప్రధాని మోదీ చెప్పారు. భారత్ వికసిత్ సంకల్ప యాత్ర కార్యక్రమంలో భాగంగా నిర్వహించిన కార్యక్రమంలో ప్రధాని వర్చువల్గా లబ్ధిదారులతో మాట్లాడారు.
వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా ఈ రోజు లబ్ధిదారి ఫార్మర్లో నన్ను సెలెక్ట్ చేయడం జరిగింది. నాకు ఇది చాలా సంతోషాన్ని ఇచ్చింది. సాయిల్ ఆర్గానిక్ కార్బన్ ఏ రకంగా పెంచుకున్నానో ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ సిస్టమ్ మీద కిసాన్ క్రెడిట్ కార్డ్ ద్వారా ఒక ఐదు లక్షల వరకు రుణాన్ని నేను తీసుకోవడం జరిగింది.
రైతులు వరి పంట సాగుపైనే దృష్టి సారించకుండా అంతర పంటగా ఆయిల్ పామ్ సాగు చేసేలా వారికి అవగాహన కల్పించి ప్రోత్సహించాలని కరీంనగర్ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి అధికారులకు సూచించారు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలంలో ఆయిల్ పామ్ నర్సరీని, బొమ్మనపల్లి గ్రామంలో ఈజీఎస్ ద్వారా సాగు చేసిన మామిడి తోటను, ఇందుర్తి గ్రామంలో సంపద వనాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో రైతులు ఎక్కువగా వరిని మాత్రమే సాగు చేస్తున్నారని, అలాంటి వారందరికీ ఆయిల్ పామ్ పంట సాగు వివరాలు, వాటి లబ్ధి గురించి వివరించాలని చెప్పారు.